కోర్టులోకి రమ్మని, నేను కంగారులో ఉంటా, కంగారులో ఉంటా, వదులుతాను ఇద్దరు. ఇటు ఇటు నుంచి రమ్మను, దారిలోంచి, కోర్టులోంచి కాదు బయట నుంచి. కోర్టు పక్కన ర్యాంప్ ఉంది కన్నా, దారి సక్కంలోంచి రమ్మను. స్టేజ్ కాడికి రమ్మను, ఎందుకంటే నేను కంగారులో ఉంటా ఇప్పుడు. వదులుతాను.
కొంచెం సైడ్కి, కొంచెం సైడ్కి, కొంచెం సైడ్ నిలవండి అన్న. లైవ్ వస్తుంది, లైవ్ కనిపించాలి కదా. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాలయ్య జయసింహ. వెంటనే చంద్రశేఖర గోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం 10 నిమిషాల ముందుగానే బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత కూడా మొదటి రౌండ్ 58 సెకండ్లోనే పూర్తి చేసుకున్నాయి. ఈ జత కూడా 58 సెకండ్లోనే పూర్తి చేసుకున్నాయి. హెవీ హెవీ కాంపిటీషన్, నువ్వా నేనా? ఆఖరి జత వరకు, ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. High tension. ఇస్తా ఇస్తా, అయిపోయినాక ఇస్తా. ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. చంద్రశేఖర గోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం రెడీగా ఉండాలండి.
మంచి ఫైర్లో ఉండవు బాబాయ్.
ఆ తదుపరి వెంటనే నందతేజ డైరీ ఫార్మ్స్ ఉప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్. ఆహా,
లైవ్ పెట్టలా, వర్క్ రికార్డే.
నువ్వు లైవ్ లైవ్ నువ్వు పంపించడు బా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాలయ్య జయసింహ. ఆహా! చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం రెడీగా ఉండాలండి. ఆహా! ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య జయసింహ. ఎంకరేజాలి. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే నందతేజ డైరీ ఫార్మ్స్ పిప్పర్ల జన వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, మీ జత కూడా రెడీగా ఉండాలండి. ఆహా! ఎంకరేజాలి. ఆహా! ఎంకరేజాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య జయసింహ. ఆహా, ఏకాగ్రజాలి చప్పట్లతో ఏలతో. ఆహా ఆహా, ఏకాగ్రజాలి చివరన. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య జయసింహ. ఎగరజాలి చప్పట్లతో ఏలతో. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శనలు పూర్తి చేసుకొని రేపు సీనియర్స్ విభాగానికి పెద్దబండ. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం వచ్చేయాలండి బయలుదేరి. ఆ తదుపరి వెంటనే నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్ కృష్ణా జిల్లా, మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆహా రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో. రేపు పెద్ద బండ 1,20,000 రూపాయలు రేపు సీనియర్. 10 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వండి పెట్టే వాళ్ళు ఏంది,
రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన, 16వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనలు, 17వ తారీఖున పాలపల్లి విభాగానికి, 18వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 18వ తారీఖు వరకు కొనసాగుతూనే ఉంటాయి. ఆహా!
దాంతో పాటు వేసేది
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఉంది కానీ పొతకుంది, కానీ దాని పొతకు ముందు ఇదేముంది?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత తదుపరి వెంటనే చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం వారి జత రావాలి. ఆ తదుపరి వెంటనే పిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు హనుమాన్ జంక్షన్ వారి జత రావాలి. ఆ తదుపరి సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. ఆహా, ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్ళతో. లైవ్ కొంచెం దూరంగా ఉంచాయా.
వెళ్ళిపోయింది.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ బయలుదేరి రావాలండి. ఆర్కే బుల్స్ వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. గిరిజాలి. శ్రీ రావులమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య జయసింహ. కుడివైపు గిత్త బాలయ్య, ఎడం వైపు గిత్త జయసింహ. ఆహా!
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక, ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్ళతో. సమయం 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి చప్పట్లతో, ఏళ్ళతో. ఎలా వెనికేసుకోయా. ఆహా! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి. 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వచ్చే రౌండ్ 12వ రౌండ్. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వద్ద ప్రదర్శనలు ఉన్నాయి. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆహా! మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 184 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములున్నది సమయం, 2 నిమిషములున్నది. బాగా టచ్ చేయకూడదండి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 184 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ కర్ర లైన్లో పెట్టినాయా? మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 184 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 184 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు, 30 సెకండ్లు త్వరగా ఉండాలి. సమయం పూర్తయినది. మీరందరూ ఆరమకండియ్యా. వెనక్కి రావండి.